Hello friends, welcome to PRTelugu News. ఏప్రిల్ 1 నుంచి ఈ మొబైల్స్లో phone pay, google pay పనిచేయవు. మీరు కూడా చెక్ చేసుకోండి. యూపీఐ సర్వీస్ ఏప్రిల్ 1 నుండి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమవుతుంది. దీంతో ఆర్థికపరమైన అనేక విషయాల్లో కీలక మార్పులు ఉండనున్నాయి. అందులో భాగంగానే యూపీఐ సేవల్లో కూడా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆధునిక టెక్నాలజీ పుణ్యాన బ్యాంకుల చుట్టూ తిరిగే పని తప్పింది. యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ రాకతో ఇప్పుడు అన్ని ఆర్థిక లావాదేవీలు స్మార్ట్ ఫోన్ ద్వారానే జరిగిపోతున్నాయి. కేవలం బ్యాంకింగ్ సేవలే కాదు, కరెంటు, వాటర్ బిల్లు వంటివి కూడా ఇంట్లో కూర్చునే చెల్లిస్తున్నారు. ఇలా యూపీఐ ఆధారంగా పనిచేసే phonepay, Google pay, Paytm వంటి యాప్స్ను ఇప్పుడు ప్రతి ఒక్కరూ వాడుతున్నారు. రూపాయి నుండి లక్షల రూపాయల వరకు ఎలాంటి పేమెంట్స్ అయినా ఈ యాప్స్ నుండే ఈజీగా జరిగిపోతున్నాయి. అయితే మరో 2 రోజుల్లో ఆర్థిక సంవత్సరం మారనుండడంతో యూపీఐ రూల్స్లో కొన్ని మార్పులు జరుగుతున్నాయి. ఏప్రిల్ 1 నుండి కొన్ని ఫోన్ల నెంబర్లకు ఈ యూపీఐ సేవలు నిలిచిపోనున్నాయి. ఇలా ఎందుకు నిలిపివేస్తున్నారు? ఇందులో మీ ఫోన్ నెంబర్ కూడా ఉందా? తిరిగి యూపీఐ సేవలు పొందాలంటే ఏం చేయాలి? అయితే ఇక్కడ తెలుసుకుందాం. ప్రస్తుతం ఆర్థిక లావాదేవీలు ఫోన్ ద్వారానే జరిగిపోతున్నాయి. భారీగా ఆర్థిక లావాదేవీలు ఉంటేనే బ్యాంకుకు వెళ్లడం, లేదంటే నెట్ బ్యాంకింగ్ ఉపయోగిస్తున్నారు. మిగతా లావాదేవీల కోసం యూపీఐ ఆధారంగా పనిచేసే phone pay, google pay వంటివి వాడుతున్నారు. కూరగాయల బండి నుంచి లగ్జరీ హోటల్స్ వరకు ప్రతి చోట ఆన్లైన్ పేమెంట్స్ యాప్స్ ఉపయోగించే సౌకర్యం ఉంది. కాబట్టి చాలామంది డబ్బులను వెంట పెట్టుకోవడం మర్చిపోయారు. పేమెంట్స్ యాప్నే ఉపయోగిస్తున్నారు. ఇలా ఆన్లైన్లోనే ఆర్థిక లావాదేవీలు పెరిగిపోవడం ద్వారా సైబర్ నేరాలు కూడా పెరిగిపోయాయి. మనకు తెలియకుండానే మన అకౌంట్లోని డబ్బులు కొట్టేసే ముఠాలు చాలా పెరిగిపోతున్నాయి. దీంతో అప్రమత్తమైన National Payments Corporation of India NPCI కీలక నిర్ణయం తీసుకుంది. కొన్ని ఫోన్ నెంబర్లకు యూపీఐ సేవలను నిలిపివేయనున్నట్లు ప్రకటించారు. అయితే చాలా కాలంగా ఉపయోగించని ఫోన్ నెంబర్లకు యూపీఐ సేవలు నిలిపివేయాలంటూ బ్యాంకులు, సర్వీస్ ప్రొవైడర్లకు ఎన్పిసిఐ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏప్రిల్ 1 నుండి యాక్టివ్లో లేని లేదా ఎక్కువ కాలం వాడకుండా ఉన్న ఫోన్ నెంబర్లను phone pay, google pay వంటి ఆన్లైన్ పేమెంట్ సేవలను నిలిపివేయనున్నారు బ్యాంకులు. ఆర్థిక మోసాలను తగ్గించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది ఎన్పిసిఐ. చాలా కాలంగా ఉపయోగించకుండా ఉండే ఫోన్ నెంబర్లను ఇన్యాక్టివ్ చేస్తాయి సర్వీస్ ప్రొవైడర్లు. తర్వాత ఇదే ఫోన్ నెంబర్ను మరో కస్టమర్కు కేటాయిస్తాయి. దీంతో గతంలో ఈ నెంబర్ ద్వారా ఉపయోగించిన యూపీఐ సేవలు వారి చేతిలోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది. బ్యాంకు లావాదేవీల వివరాలు, ఓటీపీలు కూడా వారి చేతిలోకి వెళతాయి. దీంతో మోసాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి వినియోగంలో లేని ఫోన్ నెంబర్లకు యూపీఐ సేవలను నిలిపివేయాలని నిర్ణయించారు. సో ఇది ఫ్రెండ్స్, ఎవరైతే ఎక్కువ కాలం నుండి ఆ ఫోన్ నెంబర్లు వాడరో వాటిని అయితే phone pay, google pay నుంచి అయితే పనిచేయవు. మీరు కూడా అలాంటి నెంబర్లు ఉంటే యాక్టివ్లో ఉంచుకోండి, లేదంటే ఆ నెంబర్ల నుంచి phone pay, google pay కానీ paytm కానీ పనిచేయవు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ ప్రారంభించాను ఫ్రెండ్స్.
PRTelugu news. ఈ ఛానల్లో ఎటువంటి న్యూస్ అయినా పోస్ట్ చేయడం జరుగుతుంది. డైలీ చెక్ చేస్తూ ఉండండి. Thank you for watching. So ఈ ఛానల్ ఇంప్రూవ్ కావడానికి అయితే మీ సపోర్ట్ అయితే కావాలి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.